హాయ్ అండి. ఇవాళ జేసుదాసు గారి, సింగర్ జేసుదాసు గారి బర్త్డే 10వ తారీఖు, జనవరి 10వ తారీఖు. 80లో పుట్టాడు ఆయన, 40లో పుట్టాడు, 84 సంవత్సరాలు ఇవాళకి. చాలా గొప్ప గొప్ప గాయకుడు. ఇట్లాంటి గంధర్వ గాయకుల్ని మనం చాలా తక్కువ చూస్తాం. ఒక ఘంటసాల గారు కావచ్చు, లేకపోతే ఒక మహమ్మద్ రఫీ కావచ్చు, ఒక జేసుదాసు కావచ్చు, తర్వాతే మిగిలిన వాళ్ళందరూ కూడాను. అయితే ఈయనతో నాకు పరిచయం ఉన్నదండి. తిరువాన్మయూరు అనుకుంటాను. వాళ్ళు కొంచెం దూరంగా ఉండేది, వాళ్ళ అక్కడ బీచ్ దగ్గర ఉండేది వాళ్ళ ఇల్లు. వాళ్ళ ఇంటికి వెళ్తూ లక్ష్మి గారు పరిచయం చేసింది నాకు ఆయన్ని. అయితే ఎప్పుడన్నా వెళ్తూ ఉండేవాళ్ళం. మా అమ్మాయిని, మా చిన్న పిల్ల, 6-7 ఏళ్ల పిల్ల, దాన్ని తీసుకుని వెళ్తూ ఉండేవాళ్ళం. తరంగిణి అని ఒక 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 స్టూడియో ఉన్నదనమాట, రికార్డింగ్ స్టూడియో. అయితే ఒక రోజున నాకు రికార్డింగ్ టెస్ట్ చేయటానికని పిలిపించారు అక్కడ ఆయన. పిలిపించిన తర్వాత పాట పాడించారు. నేనేమో ఏదో ఒక పాట పాడాను. సరే బాగుందనుకున్నాము. తర్వాత ఏంటంటే అట్లా పరిచయం అయింది. పరిచయం అయిన తర్వాత వాళ్ళ ఇంటికి కూడా ఎప్పుడైనా వెళ్తూ ఉండే వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆవిడ, వాళ్ళ ఇంట్లో పిల్లలు, వాళ్ళు ముగ్గురు కూడా చాలా చాలా మంచి వాళ్ళు. వాళ్ళందరూ కూడాను. విజయ్ అని, విశాల్ అని, ఇంకొక అబ్బాయి ఎవరో ఉండేవాడు. అయితే ముగ్గురు కొడుకులు. అయితే ఆయనకు కూతుళ్ళు లేరనమాట. విజయ్, విశాల్, వినోద్. అయితే ప్రభ ఆవిడ మిస్సెస్ పేరు. అయితే చాలా బాగా ర్యాపో ఉండేది, చక్కగా ఉండేది. ఆయన చాలా మంచివాడు. ఆయనకి చెప్పమనం నేను సన్ సైన్ గురించి మాట్లాడుతూ ఉంటాను కాబట్టి ఆయన ఏంటంటే క్యాప్రికార్న్ అనమాట. అయితే క్యాప్రికార్న్ అంటే ఏంటంటే చాలా స్పిరిచువల్గా ఉంటారు, చక్కగా వాళ్ళు వాళ్ళ కూడాను ఏంటంటే ఫ్యామిలీ పట్ల చాలా లాయల్గా ఉంటారని చెప్పాలి. చాలా తక్కువ మంది వేగబాండ్గాను లేకపోతే ఆడవాళ్ళ పిచ్చుల్లో తిరుగుతూ ఉంటారు, వాళ్ళని చూస్తూ ఉంటాం. కానీ otherwise they are very very, చూడండి ఇప్పుడు ఏఆర్ రెహమాన్ ఉన్నాడు, ఎంత మంచి చక్కగా ఎంత మంచివాడు. మొన్న ఏదో అవి ఇవి పుకార్లు వచ్చినాయి కానీ అవి పక్కన పెట్టేసేయండి. అట్లాంటివి ఎప్పుడు కూడాను ఈ క్యాప్రికార్న్స్ గురించి మనం ఎప్పుడు వినం. యేసుదాస్ గురించి ఎప్పుడు వినలేదు, మహమ్మద్ రఫీ గురించి ఎప్పుడు వినలేదు, ఏఆర్ రెహమాన్ గురించి ఎప్పుడు సెడ్యూస్ చేస్తాడు అతను, ఎక్స్ప్లాయిట్ చేస్తాడు సింగర్స్నని ఎప్పుడూ వెళ్ళా. ఎంత గొప్ప గొప్ప వాళ్ళు అట్లాగూ. కాబట్టి ఏంటంటే ఆయన 8 సార్లు నేషనల్ అవార్డు తీసుకున్నాడు యేసుదాస్ గారు. అసలు చాలా ఇంతకంటే అసలు అచీవ్ చేయాల్సిందేం లేదు. ఆయన చక్కగా ఇప్పుడు పరిపూర్ణమైన ఒక వయసులో ఉన్నాడు ఆయన, 84 సంవత్సరాలుగా చక్కగా అసలు ఒక సెయింట్లీ పర్సన్ లాగా ఉంటాడు. ఇట్లాంటి మనుషులకి ఒక కులమా ఒక మతమా అట్లాంటివి మనం ఎప్పుడు కూడాను మనం అంటగట్టలేము. ఎప్పుడు కూడాను అక్కడ అయ్యప్ప గుడికి అప్పుడు ఆస్థాన విద్వాంసుడిగా ఉండి చక్కగా చక్కగా పంచకట్టు కట్టుకుని, పట్టు ధోతి పట్టు వస్త్రాలు కట్టుకుని, నామం పెట్టుకుని ఇంత చక్కగా చక్కగా ఎంతో అలాగే. ఎందుకంటే ఎందుకు చెబుతున్నానంటే మనిషికి ఒక పని అప్పచెబితే ఆ పని మీద ధ్యాస ఉండాలి, దాని మీద శ్రద్ధ ఉండాలి. అప్పుడు అన్ని చక్కగా దాని రిజల్ట్ బాగా వస్తాయి. అందుకని మనం మన బుద్ధులు నీచ బుద్ధులుగా అయిపోయి మనకి మరీ నువ్వు అసలు ఒక రకమైన నేరో మైండెడ్గా అయిపోయి మనం ఏం చేస్తూ ఉంటామంటే వాడు ఆ కులము, వాడు ఆ మతము, అది ఇదని. యేసుదాసు లాంటి వాళ్ళకి మహానుభావులకు కానీ, లేకపోతే రఫీ లాంటి వాళ్ళకి కానీ, లేకపోతే ఇంకొకళ్ళకి ఇంకొకటి వాళ్ళకి అసలు మతాలన్నీ ఏమీ కూడా వాళ్ళకి పనికిరావండి. వాళ్ళకి అసలు మతాల గురించి మనం వాళ్ళ ప్రసక్తి ఎత్తకూడదనమాట. సపోజ్ రఫీ ఉన్నాడు, ఆయన హిందూ మతం గురించి, హిందువుల దేవుళ్ళ గురించి బాగా ఎంతో గొప్పగా పాడాడు. మన తడపత్ హరి దర్శన్ కో ఆజ్ మన తడపత్. ఇది పాట ఎంత బాగా పాడాడంటే ఎవరు నిజంగా ఒక హిందూ భక్తుడు పాడినట్టుగా ఉంటుంది. అట్లాగే అందుకని నేను చెప్తున్నాను, ఎందుకంటే యేసుదాసు గారికి కానీ, రఫీకి కానీ, లేకపోతే ఏఆర్ రెహమాన్కి కానీ ఇట్లాంటి వాళ్ళకి మాత్రం తప్ప డెఫినెట్గా అసలు మనం ఈ మతాన్ని రుద్దకూడదు అంటాను. అయితే ఒక మలయాళం పాట ఉన్నది, ఆ పాట మీకు గుర్తు చేస్తాను, నేను కూడా చేసుకుంటాను అనమాట. ఇది చక్కటి చిరియో చిరి అంటే ఏంటంటే నవ్వు, నవ్వు అని, చిరి అంటే నవ్వు అని. మలయాళమును తమిళు రెండు ఒకటిగానే ఒకలాగే ఉంటాయండి ఆల్మోస్ట్, మనకి కన్నడ తెలుగులాగా అనమాట. తమిళ్లో కూడాను సిరి అంటారన్నమాట, సిరి సిరికిరా అంటారు, అంటే నవ్వుతున్నది, నవ్వుతున్నాడు అని. అట్లాగే ఈ మలయాళంలో కూడా చిరి అంటారన్నమాట, చిరి చిరి చిరో చిరి అంటారు. చిరి అంటే నవ్వు అని అర్థం. దాని మీద ఒక పాట పాడాడు ఆయన, చాలా గొప్ప పాట. దక్షిణామూర్తి గారు, అబ్బా ఎప్పుడైనా ఆయన గురించి మనం మాట్లాడుకుందాము. ఆయన దక్షిణామూర్తి గారు ఆయన మ్యూజిక్ డైరెక్టర్ అన్నమాట. ఆయన కూడా ఒక పెద్ద మహా సెయింట్లీ పర్సన్ అండి బాబోయ్, అసలు ఎంత గొప్ప మనిషి ఆయన గురించి నేను చెప్పలేను అనమాట. ఎప్పుడో ఒక వీడియో చేశాను ఆయన గురించి, మరి ఏమన్నా మరి మీకేమన్నా ఉంటే వెతుక్కోండి, ఓపికగా ఉంటే, ఎందుకంటే వేలకు వేలు వేలకు వేలు వీడియోలు చేశాను ఇట్లాంటివన్నీ కూడాను. అయితే ఒక పాట తెలిసి పాడుకుని ఆయన్ని అలాగే ఆయురారోగ్యాలతో హాయిగా ఉన్న ఐశ్వర్యం గురించి మనం మాట్లాడుకోకర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఆయన ఐశ్వర్యంలో మునిగి తేలుతూనే ఉన్నాడు కాబట్టి దాని గురించి అట్లా భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మాత్రం కోరుకుందాం. అయితే ఆ పాట మాత్రం నేను ఇప్పుడు ఒకసారి మలయాళం పాట ఒకసారి మీకు వినిపిస్తాను, వీలుంటే కనుక కుదిరితే కనుక ఆ పాట మీరు ఒరిజినల్గా వినండి. తంగమే నిన్ పూన్కవిళిల్ പൂമ്പൊടിയാ നാണം ആ പൂമ്പൊടിയിൽ രാഗവർണ്ണ മേഘത്തൂവൽ നീന്തി ഒരു കൊച്ചു നുള്ളു തുന്നാൽ ഒരു സഞ്ച പൂത്തലയും എൻ്റെ വിരൽ തുമ്പിലപ്പുൽ ഒരു രാവിൻ മതം പിടിക്കും നീ ചിരിക്കും ഞാൻ ചിരിക്കും പ്രപഞ്ചം നമ്മുടെ ലഹരിയായി ചിരിയോ ചിരി ചിരിയോ ചിരി. పాటండి. ప్రేమ్ నజీరు లక్ష్మి నా ఫ్రెండ్ అంటుంటా, నా లక్ష్మి నా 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 ఫ్రెండ్ లక్ష్మి వీళ్ళ మీద చక్కటి మంచి ఆ అమ్మాయి ఏదో ఆలుగుతూ బాధలో ఉంటే ప్రేమ్ నజీర్ పాడతాడు. ప్రేమ్ నజీర్ కూడా చాలా చక్కగా ఉంటాడండి. నాకు ఇష్టమైన హీరోల్లో ప్రేమ్ నజీర్ ఒకడు, మమ్మూటితో పాటు ప్రేమ్ నజీర్ కూడా ఉంటాడనమాట. అయితే ఆ పాట పాడాడనమాట ఆయన యేసుదాసు గారు. ఇది ఖరహర ప్రియ రాగం అనమాట. ఇది చక్కటి చక్కటి రాగం అనమాట. అయితే ఇట్లాంటి పాటల గురించి నేను మాట్లాడుతున్నప్పుడు లేకపోతే పాడుకుంటున్నప్పుడు ఏంటంటే డెఫినెట్గా మీతో ఏమన్నా కొన్ని మాటలు పంచుకోవాలి అని నాకు ఆశగా ఉంటుందన్నమాట. అందుకని ఇవాళ ముఖ్యంగా యేసుదాసు గారి బర్త్డే సందర్భంగా ఇవాళ ఈ వీడియో చేస్తున్నాము. సో ఆయనకి మనం అనుకున్నట్టుగానే ఆయుర ఆరోగ్యాలు ఎప్పుడు కూడా కలగాలని, చక్కగా ఆనందంగా ఉండాలని, ఆయన జీవించి ఉన్నంతకాలం ఆరోగ్యంగా ఉండాలని మాత్రం కోరుకుందాం. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.